నమస్కారం, SRK news కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. Guntur మేయర్గా కోవెలమూడి నాని ఎన్నిక, శుభాకాంక్షలు తెలిపిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. మే మూడున Guntur లో డిఎస్సిపై అవగాహన సదస్సు, పోస్టర్లు ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు. ఉద్యాన శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద కోకో రైతుల ధర్నా, తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. Guntur నగరపాలక సంస్థ మేయర్గా కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. కూటమి బలపరిచిన రవీంద్రకు ముప్పై నాలుగు, Ycp అభ్యర్థి అచ్చాల వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. దీంతో కూటమి అభ్యర్థి రవీంద్ర గెలిచినట్లు ప్రిసైడింగ్ అధికారి భార్గవతేజ ప్రకటించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం భార్గవతేజ పాలకవర్గ సభ్యులతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యక్ష విధానంలో ఎన్నిక పూర్తయిన తరువాత కోవెలమూడి రవీంద్రతో భార్గవతేజ ప్రమాణ స్వీకారం చేయించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, బూర్ల రామాంజనేయులు పాల్గొని నూతనంగా ఎన్నికైన మేయర్ను అభినందించారు. ఒక నిజమైన కార్యకర్తకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాఖ్యానించారు. ఇక నుండి Guntur అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పారు. అదేవిధంగా తన గెలుపు కోసం కృషి చేసిన వారికి రవీంద్ర ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు Guntur మేయర్ పీఠం కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి శ్రీ కోవెలమూడ కోవెలమూడి రవీంద్ర నాని గారు గెలవటం మా అందరికీ చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. మొట్టమొదటిగా దీనికి సహకరించినటువంటి తెలుగుదేశం, జనసేన కార్పొరేటర్లందరికీ, అదేవిధంగా కూటమి ఇంక్లూడింగ్ బీజేపీ నాయకులందరికీ, ముఖ్యంగా దీన్ని కోఆర్డినేట్ చేసినటువంటి మా ఎమ్మెల్యేలకు అందరికీ, కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండో విషయం, గత ఇరవై సంవత్సరాలుగా నాని గారు తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రతిసారి తన సీటుని త్యాగం చేస్తూ ముందుకు వెళ్ళారు. కాబట్టి నిజమైన కార్యకర్తగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు అందరూ కలిసి ఈరోజు కూటమి అభ్యర్థిగా నాని గారిని ఇచ్చి ప్రోత్సహించినందుకు వారికి కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మూడోది, ఈరోజు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా దాదాపుగా ఇరవై ఐదు మందో ఎన్నో కార్పొరేటర్లు ఇంకా ఉన్నారు.
మేము మిగిలిన ప్రాంతాల మాదిరిగా కాకుండా ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలి అనే విధంగా, అదేవిధంగా అభివృద్ధిలో ముందుకు వెళ్తూ చేసేటువంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎంపీ దగ్గర నుంచి కార్పొరేటర్ వరకు అందరూ ఒకళ్ళు ఉంటే ఈజీగా ఉంటుంది. మేయర్ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకొని వర్క్స్ ఫాస్ట్గా అవటానికి ఆ ఉద్దేశంతో చేసినటువంటి మార్పే ఈ మేయర్ మార్పు. కాబట్టి అప్పటికి కూడా బలమైన ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షం వాళ్ళు సమస్యల మీద పోరాడాలి, పోరాడండి.
ఈరోజు ఒక ప్రత్యేక సమావేశం ద్వారా Guntur నగరపాలక సంస్థకి మేయర్ ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్రబాబు గారు ఎన్నిక కావటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో Guntur పట్టణంలో మొట్టమొదటి నుంచి కూడా కార్యకర్త స్థాయి నుంచి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఈ రోజున ఈ అవకాశం ఇవ్వటం, పార్టీ సముచితమైన నిర్ణయం తీసుకోవటం, దాన్ని కూడా అందరూ కూడా ఎలాంటి అంశాలకి తావు ఇవ్వకుండా అందరూ కూడా సమిష్టిగా Guntur ఈస్ట్ వెస్ట్ శాసనసభ్యులు, అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, పత్తిపాడు శాసనసభ్యులు రామాంజనేయులు గారు, కార్పొరేటర్లు అందరూ కూడా ముక్త కంఠంతో ఓటు వేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ఇది తప్పకుండా ప్రజా విజయం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకబడ్డ విజయం. మనందరం కూడా చూసాం ఏ విధంగా లైవ్ టెలికాస్ట్లో కూడా ప్రజలందరూ ఎట్లా మనల్ని ఆశీర్వదించి గెలిపించిన కార్పొరేటర్లు మనల్ని ఎన్నుకోబడ్డాం. ఇది భగవంతుడు ఇచ్చిన అవకాశంగా మేము తీసుకొని ఇక నుంచి మా మీద ఇంకా మా నాయకుడు పెద్ద బాధ్యత అప్పచెప్పాడు కాబట్టి మా బాధ్యత ఆ బాధ్యత మా నాయకులు నా నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా ఈ Guntur భవిష్యత్తులో ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఆనంద ఆనందంతో ఆనందంతో ఈ Guntur లో నివసించే విధంగా ఈ Guntur ని తయారు చేస్తానని చెప్పి నా నా సాయశక్తుల ఈ కృషికి మీరందరూ మేధావులు, ఇక్కడ అందరూ కార్పొరేటర్లు, మేము వైసీపీ వాళ్ళు కూడా విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా భాగస్వాములు కాండి, తప్పకుండా అభివృద్ధిలో భాగస్వాములు కాండి. మీరు కావాల్సిన చోట ప్రతి వార్డులో కూడా మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. మాకు ఎక్కడ మా నాయకుడు మొత్తం ఈ రాష్ట్రంలో మాకేమీ వేరే ప్రాంతీయ విభేదాలు లేవు. మాకు తప్పకుండా మాకు జయం ఒకటే, Guntur అభివృద్ధి. Guntur అభివృద్ధి మనం కావాల్సిన ఏమైతే ఇప్పుడు మౌలిక వసతులు కావాలో వాటిని అన్నిటి కూడా నాకు ఇచ్చిన ఈ పదకొండు నెలల కాలంలో నా వంతు కృషి చేస్తానని మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తలకి ప్రతి ఒక్కరు ఏ విధంగా నాకు నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇక్కడ Guntur లో పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
డిఎస్సి పరీక్షపై మే మూడున డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరగనుంది. ఈ సదస్సుకు సంబంధించి పోస్టర్లను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు సోమవారం బ్రాడీపేటలో ఆవిష్కరించారు. బ్రాడీపేట రెండు బై ఏడులోని గురం జాషువా విజ్ఞాన కేంద్రంలో శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ సదస్సు ప్రారంభమవుతుందని చెప్పారు. సదస్సులో పాల్గొనే అభ్యర్థులకు ఉచితంగా మెటీరియల్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. నోటిఫికేషన్ సమస్యలపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు. డివైఎఫ్ఐ నాయకులు కృష్ణకాంత్ మాట్లాడుతూ నోటిఫికేషన్ కోసం పోరాటాలు, నోటిఫికేషన్ వచ్చిన తరువాత కూడా పోరాటాలు చేయవలసిన దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఎట్టకేలకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో విడుదలైంది. దీనికోసం అభ్యర్థులు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ ఉపాధ్యాయ పోస్టులకి డిఎస్సి పరీక్షకి వయో పరిమితి నలభై ఏడేళ్లకు పెంచాలని కొన్ని వేల మంది కోరుతా ఉన్నారు. అలాగే కేవలం నలభై ఐదు రోజులు ఇచ్చారు ప్రిపరేషన్కి, ఇది ఎంత మాత్రం సరిపోదు, తొంభై రోజులకు పెంచాలని కొంతమంది అభ్యర్థులు కోరుతా ఉన్నారు. అలాగే డిగ్రీలో మార్కులు కూడా యాభై శాతం ఇచ్చారు, ఆ ఆ పరిమితి తీసేయాలని కూడా చాలామంది అభ్యర్థులు కోరుతా ఉన్నారు. ఇలాంటి అంశాలన్నీ కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు మంత్రి లోకేష్ గారు కూడా వస్తున్నారు, ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళబోతా ఉన్నాం. ఇదే సమయంలో D Y F I, Democratic Youth Federation of India యువజన సంఘం మరి డిఎస్సి నోటిఫికేషన్ కోసం డివైఎఫ్ఐ అనేక ఉద్యమాలు చేసింది. గతంలో అనేక సార్లు అరెస్టులు అయ్యారు డివైఎఫ్ఐ నాయకులు కూడా. సో డివైఎఫ్ఐ తన బాధ్యతగా మన నగరానికి అలాగే మన జిల్లాకి ఉపయోగపడేటటువంటి విధంగా డిఎస్సి పరీక్ష ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి ఒక అవగాహన సదస్సు నిర్వహిస్తూ ఉంది. మూడో తేదీ మే మూడవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటలకి గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం టూ బై సెవెన్ బ్రాడీపేట, రెండు బై ఏడు బ్రాడీపేటలో ఈ అవగాహన సదస్సు జరుగుతుంది. మరి ఈ పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
నోటిఫికేషన్ కోసం అనేక ఆందోళన కార్యక్రమం నిర్వహించాం. అందులో భాగంగానే ఈరోజు ప్రభుత్వం నోటిఫికేషన్ తీసుకొచ్చిన నేపథ్యం ఉంది. అయితే మనం ఈ నోటిఫికేషన్ పరిశీలించినట్లయితే నోటిఫికేషన్ రావటం కోసం ఆందోళన చేయాల్సి వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పలు రకాలైనటువంటి సమస్యల మీద ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎటువంటి సమస్యలు లేకుండా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పి గత ఎంత ఎంతకాలం వెయిట్ చేసిన లోకేష్ చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. మంత్రి గారు మేము నోటిఫికేషన్ తీసుకొచ్చేటప్పుడు ఎటువంటి న్యాయ సంబంధమైన సమస్యలు లేకుండా మీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి పెద్ద ఎత్తున చెప్పినారు. కానీ ఈరోజు పరిశీలించినట్లయితే మొత్తం అభ్యర్థులందరూ దాదాపు లక్ష లక్షలాది మంది అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందుతున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఈ అభ్యర్థులు ఏదైతే ప్రధానంగా నాలుగు పాయింట్ల మీద అభ్యంతరాలు తెలియజేశారు, ఆ అభ్యంతరాల మీద పరిష్కరించాలని చెప్పి డివైఎఫ్ఐగా ఆందోళనలో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాం. అదేవిధంగా ఆందోళన పక్క చేస్తానే విద్యార్థులకు అవసరం అభ్యర్థులకు అవసరమైనటువంటి ఈ స డిఎస్సి మీద అవగాహన కోసం పరీక్ష ప్రిపేర్ అయ్యే దాంట్లో వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనే విషయాలను కూడా తీసుకెళ్ళటం కోసం ఈ అవగాహన సదస్సుల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి అభ్యర్థులు ఆందోళన ఇన్వాల్వ్ అవుతానే ఈ సదస్సును కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Guntur చుట్టుగుంట సెంటర్లోని ఉద్యాన శాఖ రాష్ట్ర కమిషనర్ కార్యాలయం వద్ద సోమవారం AndhraPradesh కోకో రైతుల సంఘం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. సంఘ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కోకో రైతులు భారీగా తరలివచ్చి తమ సమస్యలపై గళమెత్తారు. ఇందులో భాగంగా సంఘ రాష్ట్ర కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం ధర కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా తాము పోరాటాలు చేస్తున్నామని, మంత్రి అచ్చెన్నాయుడు తమకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. అంతర్జాతీయంగా కిలో కోకో గింజలు ఏడు వందల రూపాయలు ఉన్నాయని, కానీ ఒక్కో కంపెనీ ఒక్కో ధరను అమలు చేస్తూ రైతులను తీవ్రంగా మోసం చేస్తుందని మండిపడ్డారు.
కోకో రైతులను కోకో రైతులను కోకో రైతులను విదేశీ కోకో గింజల దిగుమతులు వెంటనే విదేశీ రైతులను కోకో రైతులను కోకో రైతులను కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత. ధరల ఒప్పంద ప్రకటన వెంటనే, ధరల ఒప్పంద ప్రకటన వెంటనే. కోకో రైతులకు, కోకో రైతులకు, కోకో రైతులకు.
ఈరోజు కోకో రైతులందరం కలిసి చలో Guntur కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ఉద్యాన శాఖ కమిషనర్ గారి కార్యాలయం ముందు పెద్ద ఎత్తున వందలాది మంది కోకో రైతులందరూ కూడా ఈరోజు ఉదయం నుంచి మండు టెండలో మేము ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతవరకు అధికారులు ఎవరూ స్పందించలేదు. కనీసం వారి స్పందన కోసం చెప్పేసి వారి కార్యాలయం ముందు దగ్గరికి వచ్చాం. ఇప్పటికీ కూడా కనీసం స్పందన లేని పరిస్థితి ఉన్నది. గత రెండు నెలలుగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కోకో రైతులు న్యాయమైన ధర కోసం, అంతర్జాతీయ మార్కెట్ ధర కోసం రోడ్లెక్కి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. మార్చి ఆరో తారీఖున ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించాం. అలాగే రాష్ట్ర సదస్సు నిర్వహించాం. ఇవాళ కమిషనర్ గారి కార్యాలయంలోనే ఇక్కడే చర్చలు జరిగిన కంపెనీలతోటి రాష్ట్ర గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి సమక్షంలో కూడా రాష్ట్ర సచివాలయంలో కూడా కంపెనీలతో చర్చలు జరిగినాయి. మార్చి ఏప్రిల్ మూడవ తారీఖున చర్చలు జరిగితే ఏడవ తారీఖున ధరల ఒప్పంద ప్రకటన చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ వాళ్ళు ఇరవై ఒక్క రోజులు గడిచిపోయినాయి. కంపెనీలు ఆ రోజు చెప్పిన ధరల కంటే ఇంకా ధరలు తగ్గించి ఇవాళ మోసం చేసి రైతులు తగ్గించి కోకో గింజలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల కోకో రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ప్రధానంగా కౌలు రైతులు నష్టపోతూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక కనీసం కమిషనర్ గారికి మరొకసారి మా సమస్యను చెప్పుకుందామని చెప్పేసి వస్తే ఇక్కడ కనీసమైన స్పందన లేదు. గత ఇరవై రోజులుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారి కోసం, కమిషనర్ గారి కోసం మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కనీసమైన స్పందన కనిపించడం లేదు. కంపెనీలు మాత్రం ఇవాళ అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వడం లేదు. ఇవాళ అంతర్జాతీయంగా మార్కెట్లో కిలో కోకో గింజలకి ఏడు వందల యాభై రూపాయలు పైగా ధర ఉన్నది. ఆ ధర ఎక్కడ కూడా చెల్లించడం లేదు. ఇవాళ మొన్నటి వరకు మోండలీజ్ అనే కంపెనీ కిలో కోకో గింజలకి పాత గింజలు కానీ కొత్త గింజలు కానీ ఐదు వందల యాభై రూపాయలు మేము కొంటామని చెప్పి చెప్పారు. మధ్యలో మూడు వందలు కూడా కొన్నారు. అయితే ఐదు వందల యాభై రూపాయల ధరని ఇవాళ ఐదు వందల రూపాయలు తగ్గించారు. మిగతా కంపెనీలు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలకే కొనుగోలు చేస్తూ ఉన్నాయి. అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ధరను అమలు చేస్తూ రైతులు మోసం చేస్తూ ఈ రాష్ట్రంలో కోకో రైతులు నిలువునా ముంచేస్తున్నా సరే ఇవాళ కనీసమైన స్పందన లేదంటే ఇంతకంటే దుర్మార్గం అని చెప్పి అడుగుతా ఉన్నాం.
అరండల్పేటలోని ఉమ్మడి Guntur జిల్లా గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన తరగతులు సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. AndhraPradesh రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై ఈ తరగతులను ప్రారంభించారు. అనంతరం కోటేశ్వరరావు మాట్లాడుతూ పుస్తక పఠనం, కథలు, చిత్రలేఖనం తదితర అంశాలలో శిబిరాల ద్వారా శిక్షణ ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. పిల్లలు సెల్ ఫోన్లకు దూరంగా పుస్తకాలకు దగ్గరగా ఉండాలని పిలుపునిచ్చారు. గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ గడిచిన ఐదారేళ్లుగా గ్రంథాలయ సంస్థ ఈ శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. జిల్లా గ్రంథాలయ కార్యదర్శి సుబ్బారత్నమ్మ, ఉప సంచాలకులు C H Dikshitulu, deputy librarian Jhansi Lakshmi, senior assistant Sitaramaiah, లైబ్రేరియన్లు చిన్నప్పరెడ్డి, నాగిరెడ్డి, దుర్గారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వేసవి సెలవులో భాగంగా గ్రంథాలయాల్లో వేసవి విజ్ఞాన శిబిరాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంచాలకులు కృష్ణమోహన్ గారు, అదేవిధంగా జిల్లాలో నుండి సెక్రటరీస్ అందరూ కూడా, అదేవిధంగా లైబ్రరీస్ వారు ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ వేసవి కార్యక్రమంలో ఏదైతే పిల్లలకి పుస్తకాలు చదివించటం, కథలు చెప్పటం, డ్యాన్స్ ప్రోగ్రామ్సు, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే spoken English, drawing, chess, carroms, quiz, general knowledge వీటి మీద మంచి అవగాహన వచ్చే విధంగా ఈ సమ్మర్ క్యాంప్స్లో వీ వీళ్ళందరికీ కూడా మంచి తరగతులు నిర్వహించేసి వారు పిల్లలు ఏదైతే ఇప్పుడు సెల్ ఫోన్ మీద ఎక్కువ వాళ్ళకి ఆసక్తి చూపిస్తున్నారు, ఆ విధంగా కాకుండా పుస్తకాలు చదవటం, చదివి చదివితే చిన్నప్పుడు ఏదైతే పుస్తకాలు చదువుతారో పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. సెల్ ఫోన్లు వాడటం వల్ల చిన్న చిన్నతనంలోనే పిల్లలకి జ్ఞాపక శక్తి తగ్గటం, లేక ఈ విషయాలు ఏదైనా కథలు కావాలన్నా కూడా వాళ్ళకి చాలా అంటే సెల్ ఫోన్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారు. కాబట్టి పుస్తకాలు చదవటం అనేది గ్రంథాలయాలకు వచ్చేసి తల్లిదండ్రులు కూడా గ్రంథాలయాలకు పంపించాలి. మంచి మంచి విషయాలని గ్రంథాలయాల్లో వాళ్ళు తెలుసుకునే విధంగా ఈ యొక్క సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం నుండి పవన్ కళ్యాణ్ గారు పిల్లల పట్ల ఒక వీ వీరి యొక్క భవిష్యత్తుని భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి భావితరాలను ప్రోత్సహించాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ గ్రంథాలయాలని మంచి మంచిగా ముందుకు తీసుకుపోవడానికి ఈ వేసవిలో ఈ కార్యక్రమాలు నిర్వహించినందుకు పిల్లలందరూ కూడా చక్కగా చక్కగా అన్ని విషయాలు నేర్చుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు పాఠశాలలకు సెలవులు ప్రకటించిన తర్వాత ఈ వేసవి సెలవుల కాలంలో పిల్లలందరూ కూడా వారికి వచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకునే విధంగా గ్రంథాలయాల తరపున, రాష్ట్ర గ్రంథాలయ శాఖ తరపున ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని దాదాపు ఇప్పటికి ఐదారు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. కానీ ఈ సంవత్సరం కొంత ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని విశిష్టంగా ఎక్కువ మంది పిల్లలను ఆకర్షించే విధంగా, అలాగే కొన్ని కొత్త కార్యక్రమాలు కూడా జోడించి పిల్లలకి స్పోకెన్ ఇంగ్లీషు, అలాగే క్విజ్, తర్వాత చిత్రలేఖనం, పెయింటింగు, డ్రాయింగు, కథలు చదవడం, కథలు రాయడం, కథలకు సమీక్షలు తయారు చేయడం, ఇలాంటి విషయాలన్నీ ఈ వేసవి తరగతుల్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు వాళ్ళు చదువుతున్న పుస్తకాలు వాళ్ళకి అందుబాటులో ఉంచి చేయడానికి ఒక కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కార్యక్రమంలో ఈరోజు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, అలాగే నేను రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్గా పాల్గొని పిల్లలకి ఉత్సాహపరిచే విధంగా వాళ్ళని చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా వాళ్ళని మోటివేట్ చేశాము. ఈ కార్యక్రమం ఈరోజు Guntur జిల్లా వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. కార్యదర్శి గారు కూడా పాల్గొన్నారు. అలాగే పిల్లల నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ వేసవి తరగతుల్ని, శిక్షణా శిబిరాలని చక్కగా వినియోగించుకొని మేము కూడా బాగా ఉపయోగించుకొని మంచి నాలెడ్జ్ సంపాదించుకుంటామని పిల్లలు కూడా చెప్తున్నారు.
పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో సమర్థవంతంగా విచారణ జరపాలని All India Christian Youth Association వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందర్బాబు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే Guntur కలెక్టరేట్ వద్ద దళిత క్రైస్తవ సంఘాలు చేపట్టిన నిరాహార దీక్షలు సోమవారంతో ఆరవ రోజుకు చేరాయి. ఈ శిబిరానికి ఐఈద్వా సంఘానికి చెందిన మహిళలు, పలువురు పాస్టర్లు సంఘీభావం తెలిపారు. ఇందులో భాగంగా రాజసుందర్బాబు మాట్లాడుతూ తమ డిమాండ్లపై రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలని, ఈ అంశంలో ప్రభుత్వం చేపట్టనున్న భవిష్యత్తు కార్యాచరణను ప్రకటించాలని డిమాండ్ చేశారు. శిబిరంలో భాగంగా కలెక్టర్ నాగలక్ష్మి సూచనతో ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ లో అధికారులకు వారు వినతి పత్రాన్ని సమర్పించారు.
జడ్జిచే విచారణ జరగాలి. హైకోర్టు జడ్జిచే విచారణ జరగాలి. ప్రార్థనా మందిరాలకి రక్షణ కలగాలి. రక్షణ కల్పించాలి. పాస్టర్లకు రక్షణ కల్పించాలి. సిబిఐ ఎంక్వైరీ జరిగించాలి. సిబిఐ ఎంక్వైరీ జరిగించాలి. జోహార్ పగడాల, జోహార్ పగడాల, జోహార్ పగడాల. విచారణ జరపాలి. పాస్టర్లకు రక్షణ కల్పించాలి. చర్చీలకి రక్షణ కల్పించాలి. జోహార్ పగడాల. సిబిఐ ఎంక్వైరీ జరగాలి. సిబిఐ విచారణ జరగాలి.
గత నెల అంటే మార్చి ఇరవై నాలుగో తారీఖు నా రాజమహేంద్రవరం సమీపంలో చనిపోయినటువంటి అంతర్జాతీయ సువార్థికుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల అది హత్యని రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు కోట్ల మంది ప్రజలే కాకుండా ప్రజలే కాకుండా మరి భారతదేశ యావత్తు కూడా దరిదాపుగా ఒక పది కోట్ల మంది ప్రజలు అది హత్యని నమ్ముతున్నారు. ఈ క్రమంలో చిన్న స్థాయి విచారణ వల్ల లాభం లేదు కనుక ఉన్నత స్థాయి విచారణ కోసం మేము డిమాండ్ చేశాం. కలెక్టర్ గారికి ఇచ్చాం, ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చాం, సెక్రటరీలందరికీ ఇచ్చాం, సంబంధించిన సెక్రటరీలందరికీ ఇచ్చాం. అయితే ప్రభుత్వం నుంచి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఒక లేఖ మాకు అందింది.
ఫైల్ సర్క్యులేట్ అవుతున్నది అని ఫలానా శాఖకు పంపేమని చెప్పి ఒక లేఖ మాత్రం మాకు అందింది. అయితే ఇది చాలదు. ఈ ఫైల్ పైన ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఈ ఫైల్ పైన ఆయన ఒక నిర్ణయం తీసుకోవాలి. హైకోర్టు జడ్జితో విచారణ చేస్తానని, లేకపోతే హైకోర్టు జడ్జి పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తు జరుపుతామని ఏదో ఒక నిర్ణయం తీసుకుని అది ఆర్డర్ పూర్వకంలో మరి ఆయన ఆయన ప్రకటన చేసినా పర్వాలేదు. అలాగనే పాస్టర్లందరినీ కూడా పిలిచి, రాష్ట్రంలో ఉన్న పాస్టర్లందరినీ కూడా పిలిచి ఒక సమావేశం పెట్టి తాను ఇది చేయబోతున్నానని చెప్పి ఒక ప్రకటన చేస్తే ఇంకా చాలా బాగుంటుందని మేము తెలియజేస్తున్నాము.
AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన కోనూరు సతీష్ శర్మ అభినందన సభ అట్టహాసంగా జరిగింది. అమరావతి రోడ్లోని హిందూ ఫార్మసీ కళాశాల ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. బ్రాహ్మణ సంఘాల నాయకులు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని సతీష్ శర్మను సత్కరించారు. బ్రాహ్మణుల సంక్షేమం, అభివృద్ధి కోసం సతీష్ శర్మ చేపట్టనున్న సేవలు అభినందనీయమని వక్తలు కొనియాడారు. మేయర్ కోవెలమూడి నాని, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదే వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని సతీష్ శర్మను ప్రత్యేకంగా అభినందించారు.
బ్రాహ్మణ సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్న ఏపీపీ త్రిబుల్ ఎస్ దాదాపు నలభై సంవత్సరాల నుంచి బ్రాహ్మణుల గురించి పోరాడుతోంది. అనేక ఉద్యమాలు చేశాం, అనేకమైనటువంటి పోరాటాలు చేసి బ్రాహ్మణుడి యొక్క సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తోంది. అటువంటి ఆర్గనైజేషన్లో మొన్నటిదాకా ఉన్నటువంటి నేను ఆ నా తదుపరి వారసుడి కింద శ్రీ కోనూరు సతీష్ శర్మని AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య యావత్తు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ్యానికి సంబంధించి ఏ విధమైన కష్టం వచ్చినా, ఏ విధమైనటువంటి నష్టం వచ్చినా కూడా ఈ సంఘం ముందుండి వాళ్ళకు ఉండేటువంటి అభివృద్ధి ఎలా చేయాలి, మహిళా సాధికారత ఎలా పెంచాలనే వచ్చే విషయం మీద పూర్తిగా ప్రభుత్వాలతో సంప్రదించడం, ఒకవేళ కనుక కాకపోతే వాళ్ళతో ఏ విధంగా చేయించుకునే విషయం మీద ఒక నిర్ణయం తీసుకుని ఏదేమైనప్పటికీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ యొక్క సంక్షేమాన్ని కాపాడే బాధ్యత తీసుకునే కోనూరు సతీష్ శర్మ గారికి ఈ విధంగా ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ రెండు సంవత్సరాలు కూడా ఒక క్యాలెండర్ని రూపొందించి ప్రతి జిల్లా కార్యాలయంలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ సభలు సమావేశాలు ఏర్పాటు చేయటమే కాక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లు పథకాలని మెరుగుపరుచుకునే విధంగా, దానికి ఫండ్స్ వచ్చే విధంగా, ప్రధానంగా Brahman cooperative credit society society వ్యవస్థని బలోపేతం చేసుకునే దిశగా ఈ బ్రాహ్మణ ఈ ఈ యొక్క బ్రాహ్మణ్యానికి మంచి జరగాలనేటువంటి సంకల్పంతో మేము వేసే క్యాలెండర్ యుగాన్ని క్యాలెండర్ ఇయర్గా వెళ్తాం. అలానే ఏదైతే గతంలో మన బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ ప్రాధాన్యత అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో మనం కూటమి ప్రభుత్వానికి కూడా ఈ యొక్క సభా వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేయాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
Guntur మేయర్గా కోవెలమూడి నాని ఎన్నిక, శుభాకాంక్షలు తెలిపిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. మే మూడున Guntur లో డిఎస్సిపై అవగాహన సదస్సు, పోస్టర్లు ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు. ఉద్యాన శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద కోకో రైతుల ధర్నా, తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.